Welcome to YSM news. Akhanda Veera Simha Reddy, Bhagavanth Kesari సినిమాల్లో హ్యాట్రిక్ విజయాలను అందుకున్న నందమూరి బాలకృష్ణ అదే దూకుడు కొనసాగిస్తూ చేసిన prestigious action drama Daaku Maharaj. KS Ravindra దర్శకత్వంలో సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మించిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా ఈ నెల 12న విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా ట్రైలర్ను అమెరికా డల్లాస్లో విడుదల చేశారు. భారత కాలమానం ప్రకారం ఆదివారం ఉదయం 8:39కు ట్రైలర్ విడుదలైంది. 2 నిమిషాల 44 సెకండ్ల ఈ ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచేసిందని మేకర్స్ ఆనందం వెలిబుచ్చారు. అనగనగా ఒక రాజు ఉండేవాడు. చెడ్డవాళ్లంతా ఆయనను డాకు అనేవాళ్ళు.
మాకు మాత్రం మహారాజ్ అనే చిన్న పాప వాయిస్తో ట్రైలర్ మొదలైంది. తొలుత డాకు మహారాజ్గా, తర్వాత చిన్నారిని రక్షించే నానాజీగా రెండు కోణాల్లో మాస్ మెచ్చేలా బాలయ్య ఈ ట్రైలర్లో కనిపిస్తున్నారు. హాస్యం, ఉద్వేగం, యాక్షన్ మేళవింపుగా ట్రైలర్ సాగింది. బాబీ డియోల్ విలన్గా, శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా, మకరంద్ పాండే కీలక పాత్రలో కనిపిస్తున్నారు. హాలీవుడ్ని తలపించేలా విజువల్స్ ఉంటాయని, తమన్ మ్యూజిక్ హైలైట్గా నిలుస్తుందని మేకర్స్ చెబుతున్నారు. ఈ చిత్రానికి కెమెరా విజయ్ కార్తిక్, సమర్పణ శ్రీకర స్టూడియోస్, నిర్మాణం Sitara entertainments, Fortune 4 cinemas.